NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు నుంచి మెగా డిఎస్సి, DyEO, గ్రూప్ టూకి సంబంధించినటువంటి కొత్త బ్యాచ్లు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో NavaCHAITANYA Competitions online exams యాప్కి సంబంధించినటువంటి చిన్న ఇంట్రడక్షన్తో పాటుగా ఈ రోజు ఎగ్జామ్స్ ఏం జరుగుతాయి అనేటువంటి షెడ్యూల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. So NavaCHAITANYA Competitions online exams యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే గూగుల్ ప్లే స్టోర్లో ఇది లభిస్తుంది. సో గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి NavaCHAITANYA exams app అని చెప్పి వెతకండి. అక్కడ NavaCHAITANYA ఎగ్జామ్స్ ఎన్సీ ఎగ్జామ్స్ అనే పేరుతో మనకి ఈ విధంగా బ్లాక్ బ్యాక్గ్రౌండ్తో సరస్వతీదేవి బొమ్మతో కనిపిస్తుంది యాప్ అనేటువంటిది. యాప్కి సంబంధించినటువంటి యూజర్ ఇంటర్ఫేస్ మీకు కింద పిక్చర్స్ అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఇటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో NavaCHAITANYA exams app అని చెప్పి వెతకండి. గూగుల్ ప్లే స్టోర్లో NavaCHAITANYA ఎగ్జామ్స్ ఎన్సీ ఎగ్జామ్స్ అనేటువంటి పేరుతో మీకు యాప్ లభిస్తుంది. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో యాప్ను ఓపెన్ చేసిన తర్వాత యాప్ యొక్క యూజర్ ఇంటర్ఫేస్ అనేటువంటి చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో యాప్ మొదటిసారిగా ఓపెన్ చేసిన వాళ్ళకి ఇక్కడ వాట్సాప్ గ్రూప్లో చేరడానికి ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అలాగే Andhra Pradesh exam section TET, D S C, DyEO, group two అలాగే కానిస్టేబుల్స్ ఆన్లైన్ పరీక్షల కోసం ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పి కనిపిస్తుంది. అలాగే తెలంగాణ ఎగ్జామ్ సెక్షన్ కింద కనిపిస్తూ ఉంటుంది. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో, ఆంధ్రప్రదేశ్ డిఎస్సి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి DyEO కానీ ఇలా ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్ మీద, ఏపీ సెక్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణ సెక్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత మీరు గూగుల్ ప్లే స్టోర్లో మొట్టమొదటిసారిగా ఈ NavaCHAITANYA ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఒకసారిగా మొదటిసారిగా కనుక మీరు వెళ్ళారు అన్నట్లయితే యాప్ యొక్క యూజర్ ఇంటర్ఫేస్ అనేటువంటిది ఈ విధంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లోకి లాగిన్ అయిన తర్వాత, మెయిన్ లోపలికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని లాగిన్ అవ్వమని చెప్పి అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. సో ఇక్కడ మీ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయండి. ప్లస్ నైన్ వన్ అవసరం లేదు, కేవలం పది అంకెల మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ పది అంకెల మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఇచ్చి మీరు ఈ యాప్లో లాగిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. మన ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లో అవైలబుల్గా ఉన్నటువంటి ప్యాకేజెస్ అన్ని కూడా ఈ విధంగా లిస్ట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. సో ఏమి ఎగ్జామ్స్ ఉన్నాయనేది తెలియజేస్తాను. ఓవరాల్గా అవైలబుల్ ప్యాకేజెస్ అన్ని కూడా హోమ్ పేజ్లో మీకు కనిపిస్తుంది, ఇది లాగిన్ అయిన తర్వాత. సో లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్లో కనిపించేటువంటి ప్యాకేజీలు అన్ని కూడా కనిపించే చూపించాం కదా. మనకి ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి ప్యాకేజీలు ఏంటి అని అడిగితే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ నడుస్తుంది. అలాగే DyEO ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించి ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ ప్రారంభమవుతుంది. అలాగే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి కొత్త బ్యాచ్లు ప్రారంభమవుతున్నాయి. So S G T long term package లభిస్తుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి long term package, school assistant ఫిజిక్స్కి సంబంధించి long term package, school assistant బయాలజీకి సంబంధించి లాంగ్ టర్మ్ ప్యాకేజీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ ప్యాకేజీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ ప్యాకేజీ కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ ప్యాకేజీలు. సో లాంగ్ టర్మ్ ప్యాకేజ్ అంటూ డిఎస్సి వరకు కూడా, అప్ టు డిఎస్సి వరకు మీరు ఎగ్జామ్స్ రాయాలి అనుకున్నట్లయితే లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మీరు ఏ సబ్జెక్ట్ కైనా థౌసండ్ రూపీస్ పే చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అదే DyEO ఎగ్జామ్స్ కోసం అయితేనేమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అది జస్ట్ మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్తో కూడినటువంటి ప్యాకేజ్ అనమాట. సో మొత్తంగా ఈ ప్యాకేజీలే కాకుండా ఇంకా చాలా అవైలబుల్ ప్యాకేజెస్ ఉంటాయి మనకి.
ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్లో కూడా తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. Sixty days plan, fifty days ప్లాన్లుగా short term ప్యాకేజీల రూపంలో తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. అంతకంటే తక్కువగా ఏదైనా ఒక్క సబ్జెక్ట్ మాత్రమే, పర్స్పెక్టివ్స్ ఒకటే కావాలి అన్నట్లయితే తీసుకోవచ్చు. లేదు ఇంగ్లీష్ ఒకటే రాయాలనుకున్నా, లేదు ఫిజిక్స్ ఇంటర్మీడియట్ ఫిజిక్స్ ఒకటే రాయాలనుకున్నా, ఇంటర్మీడియట్ సోషల్ ఒకటే రాయాలనుకున్నా, ఇలా ఏదైనా కూడా విడివిడిగా కూడా తీసుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ప్యాకేజీలు స్టార్ట్ అవుతాయి. ఈవెన్ ఫ్రీ ఎగ్జామ్స్, ఫ్రీ పీడిఎఫ్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఒకసారి యాప్లోకి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తంగా మీకు ప్రతి ప్యాకేజీకి సంబంధించి మీరు గమనించినట్లయితే ఇక్కడ డీటెయిల్స్ అనేటువంటి సెక్షన్ ఒకటి, అలాగే సిలబస్ అనేటువంటి సెక్షన్ ఒకటి కనిపిస్తుంది కదా. ఒకవేళ మీరు కనుక డీటెయిల్స్ అనేటువంటి సెక్షన్ మీద క్లిక్ చేసినట్లయితే సో ఈ విధంగా పాపప్ రూపంలో ఆ ప్యాకేజీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి మీకు కనిపించడం జరుగుతుంది. సో ఆ డీటెయిల్స్ అన్ని చూసుకున్న తర్వాత ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఓకే అనుకున్నట్లయితే మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని I mean payment చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో డీటెయిల్స్ ఈ విధంగా కనిపిస్తున్నాయి. దీన్ని కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే బై now button కనిపిస్తుంది. అక్కడ నుంచి పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో నెక్స్ట్ ఒకవేళ syllabus sheet, exam schedule download చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు ప్రతి సిలబస్కి సంబంధించి, ప్రతి ప్యాకేజీకి సంబంధించి పక్కన సిలబస్ అనేటువంటి బటన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరు సిలబస్ని డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ విధంగా మీరు చూడొచ్చు. అలాగే కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే అక్కడ బై now ఉంది కదా. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే బై now కనిపిస్తుంది. బై now మీద క్లిక్ చేసిన వెంటనే మీకు మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. ప్యాకేజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, టైటిల్, అలాగే ఎగ్జామ్ షెడ్యూల్ ఇక్కడ కూడా డౌన్లోడ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్యాకేజ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు కనిపిస్తుంది. ఈ ప్యాకేజ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చదువుకున్న తర్వాత లాస్ట్లో మీకు బై now, pay now అనేటువంటి బటన్ కనిపిస్తుంది. సో పే చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ప్రస్తుతానికి ఎటువంటి డిస్కౌంట్లు ఇవ్వట్లేదు. క్వాలిటీ ఎగ్జామ్స్ మీద మాత్రమే దృష్టి పెట్టాము. డిస్కౌంట్లతో సేల్స్ పెంచుకోవాలనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి ప్రస్తుతానికి డిస్కౌంట్ కూపన్ అనేటువంటిది బ్లాంక్గా వదిలేయాలి. అలాగే వ్యాలెట్ బ్యాలెన్స్ అనేది మీరు ఎవరినైనా రిఫర్ చేసినట్లయితే మీకు బ్యాలెన్స్ అనేటువంటి వ్యాలెట్లోకి వచ్చి చేరుతూ ఉంటుంది. అది మీకు తర్వాత సమయంలో పేమెంట్ చేసేటప్పుడు డిస్కౌంట్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తాము. సో ఈ విధంగా మీరు వ్యాలెట్ బ్యాలెన్స్ ఉన్నట్లయితే వినియోగించుకోవచ్చు. లేదు అన్నట్లయితే మీరు పూర్తిగా పే చేయాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా పే now మీద క్లిక్ చేయడము, పేమెంట్ గేట్వేలోకి వెళ్ళడము, పేమెంట్ చేయడము, ఇదంతా కూడా పేమెంట్ చేసిన తర్వాత మీకు గో టు ఎగ్జామ్స్ లిస్ట్ అనేటువంటి బటన్ కనిపిస్తుంది. అప్పటిదాకా కనిపించినటువంటి బై now ఎగిరిపోయి ఆ ప్లేస్లో గ్రీన్ కలర్లో గో టు ఎగ్జామ్స్ లిస్ట్ కనిపిస్తుంది. అది కనిపించిన వెంటనే దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా డే వైజ్ ప్లానింగ్ అనేటువంటి, డే వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి మీకు కనిపిస్తాయి. ఈ డే వైజ్ షెడ్యూల్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలంటే డే వన్ సిలబస్ ఏముంటుంది, డే టూ సిలబస్ ఏముంటుంది అనేటువంటిది ఇందాక నేను ఆల్రెడీ సిలబస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్పాను. ఇది ఈ విధంగా ఇక్కడ డౌన్లోడ్ ఎగ్జామ్ షెడ్యూల్ మీద క్లిక్ చేసి సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇదిగో ఇక్కడ సిలబస్ మీద క్లిక్ చేసి సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా మీరు సిలబస్ని ముందుగానే చూసేందుకు అవకాశం ఉంటుంది. మీరు పేమెంట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. పేమెంట్ చేయడం కంటే ముందే ఏ రోజు ఏ సిలబస్ మీద ఎగ్జామ్స్ ఇచ్చాము అనేది డీటెయిల్డ్ షెడ్యూల్ అనేది దగ్గర పెట్టుకోవచ్చు. ఆ సిలబస్ అనేటువంటి దాన్ని డౌన్లోడ్ చేసుకుని దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. సో ఇక ఎగ్జామ్స్ ఎప్పటి వరకు ఇస్తారు అనేటువంటి సగటు ప్రశ్న.
సో ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే, మీరు లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకున్నారు అన్నట్లయితే మీకు అప్ టు డిఎస్సి వరకు కూడా ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకున్నటువంటి అభ్యర్థులకి ఈ రోజు వరకు కూడా ఎగ్జామ్స్ బ్రేక్ చేయలేదు, వాళ్ళకి ఇప్పటికీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అలాగా పాత బ్యాచ్లో ఉండి ఇప్పటికీ ఎగ్జామ్స్ కొనసాగుతూ ఉన్నటువంటి బ్యాచ్లో ఉన్నటువంటి స్టూడెంట్ అయినట్లయితే ఒక్కసారి కామెంట్ రూపంలో మీరు ఏ సంవత్సరంలో పేరు పేమెంట్ చేశారు అనేటువంటి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఒక మీరు ఇప్పుడు పే చేశారు అన్నట్లయితే లాంగ్ టర్మ్ ప్యాకేజ్ కోసం మీరు డిఎస్సి వరకు కూడా మనం ఇచ్చేటువంటి అన్ని ఎగ్జామ్స్ కూడా, ఇప్పుడు ఇచ్చే ఎగ్జామ్సే కాదు ఇంకా ఫ్యూచర్లో ఇవ్వబోయేటువంటి ఎగ్జామ్స్ కూడా మీకు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. మీరు మళ్ళీ మళ్ళీ అమౌంట్ పే చేయాల్సినటువంటి అవసరం లేదు, వన్ టైం పేమెంట్ అనమాట. నెక్స్ట్ రిజల్ట్ ఇస్తారా, కీ ఉంటుందా అనేది కొంతమంది అడుగుతూ ఉన్నారు. సో రిజల్ట్ ఆటోమేటిక్గా ఇది మన ఏఐ బేస్డ్ యాప్, సో ఆటోమేటిక్గా వెంటనే రిజల్ట్ అనేటువంటి జనరేట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మీ ర్యాంక్ ఎంత, మీ పొజిషన్ ఏంటి, మీ పైన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, మీ ర్యాంక్ ఎంత, అలాగే మీ డిస్టిక్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఈ వివరాలన్నీ కూడా మీకు డిస్క్రై స్క్రీన్ మీద స్టూడెంట్ లీడర్ బోర్డులో చూపించడం జరుగుతుంది. సో స్టూడెంట్ స్కోర్ బోర్డులోకి వెళ్ళి మీరు వివరాలన్నింటినీ కూడా చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. మోటివేట్ అయ్యి మీరు మరింత శ్రద్ధగా ఎగ్జామ్స్ రాసుకునేందుకు ప్రయత్నం చేయొచ్చు. ఇంకా ఏదైనా సందేహం మిగిలి ఉంది అన్నట్లయితే మీరు nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero ఈ మా నెంబర్లు, ఈ నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో ఈ నెంబర్లు యాక్టివ్గా వర్క్ చేస్తూ ఉంటాయి. సో ఈ రెండు నెంబర్లకి మీరు మీకు ఏదైనా డౌట్ ఉంది అన్నా, లేదంటే పేమెంట్ చేయడానికి సంబంధించినటువంటి ఏదైనా సందేహం ఉంది అన్నా మీరు నేరుగా కాల్ చేసి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. ఇంకా ఈ రోజు షెడ్యూల్ని చూడడం కంటే ముందు ఒకసారి ఇప్పటివరకు మీరు ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థి అయినట్లయితే NavaCHAITANYA Competitions మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఓల్డ్ యూజర్ అయినట్లయితే మీరు ఏ రో ఏ సంవత్సరంలో మీరు పేమెంట్ చేశారు అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈ రోజు పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ను పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు NavaCHAITANYA Competitions exams app లేదా వెబ్సైట్లో క్రింది బ్యాచ్లకు సంబంధించి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. మీరు ఆయా సిలబస్లను శ్రద్ధగా చదివి ఆ తర్వాత పరీక్షలను రాసి మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలరు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో కంప్లీట్ షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇందాక తెలియజేసినట్లుగా ఇక్కడ సిలబస్ మీద క్లిక్ చేయొచ్చు, లేదంటే ఇక్కడేమో డౌన్లోడ్ ఎగ్జామ్స్ షెడ్యూల్ మీద క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగే యాప్లో ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేది డీటెయిల్గా మీకు డెమో వీడియోని మనం ఇవ్వడం జరిగింది. సో డెమో వీడియో లింక్ని డిస్క్రిప్షన్లోను అలాగే మొదటి కామెంట్లోనూ పిన్ చేసి ఉంచుతాను. సో మీరు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి డెమో వీడియోని చూసి మీరు ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేది క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇక ఈ రోజు పరీక్షల షెడ్యూల్ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు కొత్త బ్యాచ్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో డివైఓకి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు ప్రెసెంట్ రన్ అవుతున్నటువంటి బ్యాచ్ ఐదో బ్యాచ్, అలాగే డివైఓకి సంబంధించి ప్రెసెంట్ కొత్తగా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి బ్యాచ్ ఆరో బ్యాచ్. అలాగే chapter wise exam series I mean S G T long టర్మ్కి సంబంధించి మూడు బ్యాచ్లు ప్యారలల్గా రన్ అవుతున్నాయి. ఆరో బ్యాచ్ దాదాపుగా ఎండింగ్కి వచ్చేసింది, ఏడో బ్యాచ్ స్టార్ట్ అయ్యి నెల రోజులు అవుతుంది, ఎనిమిదో బ్యాచ్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. సో ఈ రోజు ప్రారంభం అయ్యేటువంటిది ఎనిమిదో బ్యాచ్. అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి, అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించి ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతూ ఉన్నాయి. అలాగే ఆల్రెడీ ఇప్పటికే మనకి ఐదు బ్యాచ్లు పూర్తయినాయి, ఆరు బ్యాచ్లు పూర్తయినాయి అని చెప్పి చెప్తూ ఉన్నాం కదా. సో బ్యాచ్లు పూర్తయినటువంటి వాళ్ళకి మళ్ళీ సెకండ్ ఫేజ్ రివిజన్ కోసం సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ని పెట్టడం జరుగుతుంది. సో సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఫస్ట్ బ్యాచ్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. S G T, school assistant maths, physics, biology, social, Telugu వీటికి సంబంధించి సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటి ఫస్ట్ బ్యాచ్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి ఫోర్త్ బ్యాచ్కి సంబంధించి ఈ రోజు థర్టీ ఫస్ట్ డే. సో ఈ రోజు సిలబస్ ఏంటి అనేటువంటి మీరు స్క్రీన్ మీద గమనించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇక నెక్స్ట్ DyEO మెయిన్స్ ఐదో బ్యాచ్, గతంలో జరుగుతున్నటువంటి బ్యాచ్, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చినటువంటి బ్యాచ్. ఈ బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు చూసినట్లయితే ఇగో ఈ విధమైనటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా ఈ రోజు అందుబాటులో ఉంటాయి. సో ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా మీరు సిలబస్ అంతటి కూడా చదివి ఎగ్జామ్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి DyEO మెయిన్స్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నటువంటి బ్యాచ్. సో ఫస్ట్ ఈ రోజు నుంచి సిక్స్త్ బ్యాచ్ ప్రారంభమవుతుందని చెప్పి చెప్పాము. సో ఈ ఆరో బ్యాచ్కి సంబంధించి ఇప్పటివరకు అంటే ఈ నాలుగు రోజులు గత నాలుగు రోజుల్లో జాయిన్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈ రోజు ఓపెన్ అయ్యేటువంటి ఎగ్జామ్స్ ఇవి. సో జనరల్ స్టడీస్కి సంబంధించి మొత్తం నాలుగు ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి రెండు ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి. సో వీటి సిలబస్ని స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ సిలబస్ మీరు శ్రద్ధగా చదివి సాయంత్రం లోపు ఇవి ఎగ్జామ్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సాయంత్రం లోపు అనే మాటకు అర్థం ఈ రోజులో అయిపోతాయి ఎగ్జామ్స్ అని కాదు, ఎగ్జామ్స్ అనేవి యాక్టివ్గానే ఉంటాయి. కానీ మీరు రాసుకునేటువంటి సందర్భంలో ఏంటంటే కొంచెం సిస్టమేటిక్గా ఈ షెడ్యూల్ని ఫాలో అవుతూ మీరు చదువుతూ ఉన్నట్లయితే కొంచెం సిస్టమేటిక్గా ప్రిపరేషన్ వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఇక బ్యాచ్ సిక్స్కి సంబంధించినటువంటి ఆల్రెడీ బ్యాచ్ సిక్స్ ఎండింగ్ వచ్చేసింది. సో ఈ బ్యాచ్ సిక్స్కి సంబంధించి ఈరోజు న్యూ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఎస్జిటికి సంబంధించినటువంటి ఆరో బ్యాచ్ షెడ్యూల్ ఎగ్జామ్స్ ఈ రకంగా అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాచ్ సెవెన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఇది దాదాపు thirty days seven twenty seventh day ఈరోజు. సో ట్వంటీ సెవెంత్ డేనే ఈరోజు ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా యాక్టివేట్ అవుతాయి. అలాగే ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నటువంటి ఎస్జిటి బ్యాచ్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ షెడ్యూల్ ఎనిమిదో బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ పరిశీలించినట్లయితే సో జీకేకి సంబంధించి, పిఐకి సంబంధించి, సైకాలజీ, తెలుగు ఇలాగా ప్రతి సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు సిలబస్ ఏంటి అనేటువంటి క్లియర్గా మీకు స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ సిలబస్ ఇలా స్క్రీన్ మీద ప్రతిరోజు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. దాంతోపాటుగా మీకు సిలబస్ షీట్ అనేటువంటిది ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఎలా ఉంటుంది అనేది ఇచ్చాం కాబట్టి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇది మ్యాథ్స్కి సంబంధించి ఆరో బ్యాచ్ షెడ్యూలు. అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఏడో బ్యాచ్ దాదాపుగా నెల రోజులు అవుతుంది. నెల రోజుల క్రితం స్టార్ట్ అయినటువంటి ఏడో బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అది. ఇది ఎనిమిదో బ్యాచ్, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి ఎనిమిదో బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఇది. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఆరో బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ కనిపిస్తుంది. ఇంటర్మీడియట్ ఫిజిక్స్తో సహా పూర్తి స్థాయిలో మనము సిలబస్ని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో అలాగే అన్ని సబ్జెక్టులని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించి వీటిని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఎనిమిదో బ్యాచ్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఎనిమిదో బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఇది. అలాగే బయాలజీ ఆరో బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూలు, ఏడో బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూలు. మీరు ఏ బ్యాచ్ వాళ్ళైతే ఆ బ్యాచ్ దగ్గర పాస్ చేసుకుని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎనిమిదో బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూలు. అలాగే సోషల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఆరో బ్యాచ్ ఇది, ఏడో బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. అలాగే ఎనిమిదో బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కనిపిస్తుంది ఇప్పుడు స్క్రీన్ మీద. సో ఈ విధంగా మీరు షెడ్యూల్ అనేది డే వైజ్ ప్లానింగ్ చూడొచ్చు. అలాగే తెలుగుకు సంబంధించి ఆరో బ్యాచ్ షెడ్యూల్ ఇది.
అలాగే తెలుగుకి సంబంధించి ఏడో బ్యాచ్కి సంబంధించిన షెడ్యూల్ ఇది. ఆరో బ్యాచ్ ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసింది. ఏడో బ్యాచ్ వన్ మంత్ అవుతుంది. ఎనిమిదో బ్యాచ్ ఇదిగో ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్, ఎస్జిటి బ్యాచ్ వన్కి సంబంధించి. ఇది ఇందాక అనుకున్నాము, ఎస్జిటికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే బ్యాచ్లు పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళకి మనము సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి ప్రారంభించాము. సో సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ సిరీస్లో భాగంగా ఈరోజు ఎస్జిటి అభ్యర్థులకి సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ రెండు యాక్టివేట్ అవుతాయి. సో ఇందులో వచ్చేసి కంప్లీట్ రివిజన్ టెస్ట్లు అనమాట ఇవి. సో గణితం కంప్లీట్ రివిజన్ టెస్ట్ ఆరో తరగతి సిలబస్ మొత్తాన్ని ఒకసారి రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే పిఐలో వచ్చేసి ఒక చాప్టర్ ఇవ్వడం జరిగింది. సో పిఐలో ఒక చాప్టర్ గణితంకి సంబంధించి complete sixth class revision test అనమాట. సో అలాగే మనకి ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి ఓన్లీ ఒక ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి ఓన్లీ ఒక ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఇది. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఇది. సో ఈ విధంగా ఇది ఈ బ్యాచ్ వచ్చేసి ఏంటంటే already subject chapter wise exams పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు సబ్జెక్టుల వారీగా రివిజన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఈ బ్యాచ్కి సంబంధించినటువంటి ఫస్ట్ బ్యాచ్ అనమాట ఇది. సో ఫస్ట్ బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ పాటు సాగుతాయి, నలభై ఐదు రోజులు యాక్టివేట్ అవుతాయి. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరారో ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా వాళ్ళకి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఒకసారి పే చేశారు అన్నట్లయితే ఇంక మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్స్కి పే చేయాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్స్ అన్నీ కూడా కంటిన్యూస్గా వాళ్ళకి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో మొత్తంగా వివరాలన్నీ తెలిసాయి అనుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చింది అన్నట్లయితే ఒకసారి లైక్ చేయండి. దాంతోపాటుగా ఈ వీడియోని ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.